హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పాలకూర ఉల్లికారం చూపిస్తున్నానండి. వేడివేడి అన్నంలోకి, చపాతీ, పుల్కా, రోటీస్లోకి అన్నిటిలోకి అద్భుతంగా ఉంటుందండి. పదే పది నిమిషాల్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఉదయం పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చేయొచ్చండి, చాలా బాగుంటుంది. ముందుగా పాలకూరని శుభ్రంగా కడిగి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిగిలిన ఆకుకూరలతో పోలిస్తే పాలకూరలో మంది అనేది ఎక్కువగా కొడతారండి. అందువల్ల సాల్ట్ వాటర్లో శుభ్రంగా కడిగి తీసుకోవాలి. కూరలోకి ఉల్లి ముద్దని తయారు చేయడం కోసం ఉల్లిపాయల్ని ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. వెల్లుల్లిని పొట్టు ఉంచి తీసుకుంటే కూర అనేది బాగుంటుందండి. ఇప్పుడు ఈ రెండింటిని మిక్సీ జార్లోకి వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసినప్పుడే కూరకు తగినట్లుగా కారం, సాల్ట్ వేసుకుని కూడా మిక్సీ చేసుకోవచ్చండి. ఇప్పుడు కూరని తయారు చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు పోపు దినుసులు, ఒక ఎండుమిర్చిని వేసుకోవాలి. ఈ పోపు అంతా ఇలా వేగుతూ ఉండగా ఇందులోకి పొట్టు తీసేసిన వెల్లుల్లిని వేసుకోవాలి. చిటికెడు ఇంగువని వేసుకుని ఫ్లేమ్ని లోలో పెట్టుకుని ఒక పావు స్పూను పసుపు, కూరకు తగినట్లుగా ఒక 2 స్పూన్ల కారం, కూరకు తగినట్లుగా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లి ముద్దను వేసుకుని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు చిన్న గోళీ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చింతపండు రసం వేసుకోవాలి. ఒక పావు స్పూను గరం మసాలా వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసుకోవాలి. పాలకూర వేసిన తర్వాత చాలా త్వరగా ఈ విధంగా మగ్గిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. కాడలతో పాటు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే కూర అనేది చాలా చక్కగా ఉడికి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా పైకి ఆయిల్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే కూర అనేది అద్భుతంగా ఉంటుందండి. ఇందులో మీకు నచ్చితే ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో సింపుల్గా పాలకూర ఉల్లికారం. మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్లో తోటకూర అన్నం కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చూడండి. వేడివేడిగా అన్నంలోకి కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. చపాతీ, పూరి అన్నిటిలోకి బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.